అత్త, మీ కూతురికి ఇంగ్లీష్ బాగా వచ్చా?
బాగా వస్తుంది.
అయితే నేను ఒకటి ఇంగ్లీష్లో అడుగుతాను, దాన్ని తెలుగులో చెప్పమని అత్త.
చెప్పమ్మా.
I will tell you later అనే దాన్ని తెలుగులో ఏమంటారు?
నేను తర్వాత చెప్తా.
ఇప్పుడు చెప్పే, తర్వాత చెప్తుందంట. లక్షలు లక్షలు పెట్టి చదివిపించింటే.
ఏమండి, రెండు రోజులుగా నిద్ర పట్టట్లేదండి. ఏమైంది? మన పక్కింటి దాని మెడలో రాళ్ళ నెక్లెస్ చూశానండి, అప్పటి నుంచి నిద్ర పట్టట్లేదు. అంతేనా? నేనున్నాను కదా నీకు, ఇప్పుడు ఆర్డర్ పెడతానుండు. అయ్, ఒక్కసారి చూపించండి, నేను కూడా సైజ్ చూసుకుంటాను. నిద్ర మాత్రలు ఏం సైజ్ ఇంతే కదా ఉండేది అవి.
నాని, ఇదేంటి?
బెలూన్.
ఏమైంది?
ఎగిరిపోయింది.
నన్ను విసిగించావనుకో, నేను కూడా బెలూన్ లాగా నీ లైఫ్ నుంచి ఎగిరిపోతాను. ఓకే?
ఏమంటున్నావు బాబీ, నాకు అర్థం కాలేదు. మళ్ళీ ఒకసారి చేసి చూపించవా?
నీ అన్ని ఏది ఒకసారి అర్థం కదా నీకు, అన్ని రెండు రెండు సార్లు చేయాలా? ఏ ఎక్కడ దొరికినావు ఏంటో. ఆ, చూడు.
ఎగురు ఎగురు.
అంటే అలా కాదు.
ఎగురు ఇప్పుడు. ఎగురు.
హలో, ఏమండి, వచ్చేటప్పుడు
నేను ఇప్పుడు మీటింగ్ లో ఉన్నా, తర్వాత మాట్లాడతా.
అయ్యో, నా మాట వినండి. ఈయన ఎప్పుడు బిజీయే, నాతో మాట్లాడడానికి టైమే ఉండదు.
ఆ స్వప్న గారు చెప్పండి.
ఆ హలో, మీరు ఫ్రీగానే ఉన్నారా అండి?
నేను ఎప్పుడు మీకోసం ఫ్రీగానే ఉంటానండి. ఏంటి ఈ మధ్య మీరు కాల్ చేయట్లేదు?
నాకేం పని లేదు, మీ ఆవిడకేదో పని ఉందంట, మాట్లాడుతా అంటుంది.
మా వైఫా?
ఆ,
ఆ, ఇవ్వండి.
నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు.
హలో,
ఉమ్, చెప్పు.
వచ్చేటప్పుడు పెద్ద బ్లూ డ్రమ్ము, నాలుగు సిమెంట్ సంచులు తీసుకురండి.
ఎందుకే?
రా, నువ్వు ఇంటికైతే రా ఈరోజు.